ప్రకాశం జిల్లా దర్శి tdp అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న సమయంలో కూడా మానవత్వం చాటుకున్నారు. కురిచేడు మండలం అబ్బాయిపాలెం గ్రామానికి చెందిన వెంకటరమణ అనే గర్భిణీ మహిళ పురిటి నొప్పులతో ప్రసవం కోసం దర్శిలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చేరారు.
అయితే కడుపులో బిడ్డ అడ్డం తిరగడంతో అత్యవసరంగా ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. కానీ ఆపరేషన్ చేసేందుకు డాక్టర్ అందుబాటులో లేరు. దీంతో గర్భిణీ మహిళా కుటుంబ సభ్యులు దర్శి tdp అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ప్రముఖ డాక్టర్ కావడంతో ఆమెను ఆశ్రయించారు. ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న గొట్టిపాటి లక్ష్మి విషయం తెలుసుకుని వెంటనే హాస్పిటల్కి వెళ్లి గర్భిణీ మహిళ వెంకటరమణకి ప్రసవం చేశారు. తల్లి బిడ్డలు క్షేమంగా బయటపడడంతో గర్భిణీ మహిళ కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. ఎన్నికల ప్రచారాన్ని పక్కన పెట్టి వచ్చి గర్భిణీ మహిళను కాపాడిన గొట్టిపాటి లక్ష్మికి మహిళ కుటుంబ సభ్యులతో పాటు స్థానిక ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. రాజకీయాల్లో ఉన్న డాక్టర్గా దర్శి నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని tdp అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి స్థానికులకు భరోసానిచ్చారు.
ఇవాళ ప్రచారానికి బయలుదేరుతుండగా ఎస్ఎస్ఆర్ హాస్పిటల్లో ఒక ఎమర్జెన్సీ డెలివరీ కోసం పిలవటం జరిగింది. ఇక్కడ పేషెంట్కి ఉమ్మునీరు లోపల తగ్గటం వల్ల బిడ్డకి కొద్దిగా ఇబ్బంది అయింది. నార్మల్ డెలివరీ అవ్వకపోగా సిజేరియన్ ఇక్కడికి వచ్చి సిజేరియన్ డెలివరీ చేసి ఒక మేల్ బేబీని, బాయ్ బేబీని డెలివరీ చేశాను. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. నేను నెక్స్ట్ మన ప్రభుత్వం ఏర్పడ్డాక దర్శి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇక్కడే హాస్పిటల్ కడతాను.